Good morning, good morning to Vestige. మా అప్లైన్ ఉషా గారు అయితే 30,000 రూపాయల ప్రొడక్ట్ పర్చేస్ చేశారు మేడం, చేశారు సార్. అది ఎలా ఏంటి అనేది తన మాటల్లోనే మనం విందాం. Okay madam.
Good morning leaders, good morning Vestige. ఈరోజు అయితే నన్ను నేను పరిచయం చేసుకుంటున్నాను. My self is Usha. నేనైతే వెస్టేజ్లో బ్రాంచ్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు అయితే నేను ఇక్కడ ఒకసారి నా ప్రొడక్ట్ చూడండి. 30,000 రూపాయల ప్రొడక్ట్ని నేనైతే కొనుగోలు చేయడం జరిగింది. నేను ఏదైతే విజయవాడ వెల్నెస్ కోచింగ్ ట్రైనింగ్కి వెళ్ళొచ్చానో అక్కడ మన నాగేంద్ర సార్, ఫయాజ్ సార్ ఇచ్చినటువంటి నాలెడ్జ్ ద్వారా ప్రతిరోజు నేను రెగ్యులర్గా నా టీంతో హోమ్ మీటింగ్స్ చేస్తున్నాను. నేను హోమ్ మీటింగ్ చేసిన ప్రతి చోట 10,000 నుంచి 7,000 వరకు తగ్గకుండా అయితే ప్రొడక్ట్ వస్తుంది నాకు. నేను అక్కడ ప్రొడక్ట్ ఇవ్వడానికి నాకు సకాలంలో స్టాక్ పాయింట్ దూరంగా ఉండడం వల్ల నేను వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాను. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే మన వెస్లిమ్ రేంజ్లో 30,000 రూపాయల ప్రొడక్ట్ కొంటే 10,000 రూపాయల ప్రొడక్ట్ ఫ్రీగా వచ్చిద్దో ఆ ఆఫర్ని నేను వినియోగించుకున్నాను. ఒకసారి ఇక్కడున్న నా ప్రొడక్ట్ చూడండి. ఇక్కడైతే నేను 30,000 పెట్టి ప్రొడక్ట్ కొన్నాను. దాంట్లో 10,000 రూపాయల ప్రొడక్ట్ ఫ్రీగా వచ్చింది. అవి ఏవి అనేది మీకు ఒకసారి నేను చెప్తాను చూడండి. మన వెస్లిమ్ షేక్, వెస్లిమ్ షేక్స్ నాకైతే 5 ఫ్రీగా రావడం జరిగింది. దాంట్లోనే 10,000 రూపాయల ప్రొడక్ట్ వచ్చిందండి. నిజంగా చాలామంది లీడర్స్ ఎంతో మంది ఈరోజు మన ఫయాజ్ సార్ ఏదైతే నాలెడ్జ్ ఇచ్చారో దాన్ని వినియోగించుకుంటూ అందరూ కూడా లీడర్స్ అందరూ అద్భుతమైన బిజినెస్ చేస్తున్నారు. ఈ 30,000 రూపాయల ప్రొడక్ట్ తీసుకొని నేను ఎందుకు చేయకూడదు, నేను చేయాలి, నా టీంకి నేనే రోల్ మోడల్గా ఉండాలన్న ఉద్దేశంతో నేనైతే ఈ 30,000 రూపాయల ప్రొడక్ట్ని ఈరోజు చాలా ఛాలెంజెస్గా తీసుకున్నానండి. డెఫినెట్గా చెప్తున్నాను, ఈ మంత్ నేను దీన్నైతే నేనైతే గోల్ పెట్టేసుకున్నానండి. ఏదైతే ప్రొడక్ట్ తీసుకున్నానో దీన్ని నేను సేల్ చేసేసి మళ్ళీ 30,000 రూపాయల ప్రొడక్ట్ని నేను పెట్టాలన్న కాన్సెప్ట్ తోటి నేను ఈరోజు ఈ నిర్ణయం తీసుకొని స్ట్రాంగ్గా నిలబడ్డాను. ఇదంతా మన ఫయాజ్ సారు, నాగేంద్ర సార్ ఇచ్చిన నాలెడ్జ్ తోటే, మోటివేషన్ తోటి నాకు సాధ్యమైంది. లీడర్స్ ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి కాన్సన్ట్రేషన్ చేయండి. 30,000 రూపాయలు పెట్టి స్పాట్లో మనం ప్రొడక్ట్ కొంటే 10,000 రూపాయల ప్రొడక్ట్ వస్తుంది. ఎక్కడన్నా ఉందా ఫ్రెండ్స్ మనకి ఇలాంటిది? ఎక్కడా లేదు, మన వెస్టేజ్లోనే ఉంది. ఏది అడిగితే అది. మన కంపెనీ ఎండి గౌతమ్ బాలి గారు నిజంగా ఒక దేవుడు అండి. ఆరోగ్యం ఇస్తున్నాడు, ఆదాయం ఇస్తున్నాడు. ఎవరైతే ఇస్తారండి బయట మనకి? ఎవరు ఫ్రెండ్స్ ఎవరైనా సరే ఒక్కసారి ఈ వీడియో విన్న వాళ్ళు డిసైడ్ అవ్వండి, డిసైడ్ అవ్వండి, డిసైడ్ అయ్యి కొట్టి చూపించాలి, మాటల్లో కాదు. ఒక మిస్సైల్ని మనం ఎలా అయితే రాకెట్లా వదులుతున్నామో అది తన పని చేసుకొని వస్తుందో సక్సెస్ తీసుకొని వస్తుంది. లీడర్స్ ప్రతి ఒక్కరు కూడా నేను చాలా హార్ట్ఫుల్గా చేస్తున్నాను. నాతో నడిచే వాళ్ళందరికీ నేను సపోర్ట్ ఇస్తాను. నేను ఏదైతే చేశానో నా పక్కన నడిచి నా చేయి పట్టుకునే లీడర్స్ కూడా ఇదే మోటివేషన్ తీసుకొని ఈ స్టెప్ ప్రతి ఒక్కరు వేయాలని ఈరోజు నేనైతే గోల్ పెట్టుకొని మీ అందరికీ నేను ఇది చెప్తున్నాను. లీడర్స్, ప్రతి ఒక్కళ్ళు ఈ ప్రొడక్ట్ని యూజ్ చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు ఈ ఆఫర్లో ఉండాలని నేను ఆశిస్తున్నాను. ఇంకోల్ నుంచి వన్ ఆఫ్ the లీడర్గా నేను ఎదిగి చూపించాలని కసితో వర్క్ చేస్తున్నాను. నాకు ఇంత అవకాశం ఇచ్చి ఈ రోజు నేను ఈ ప్రొడక్ట్ కొనుగోలు చేయడానికి మన ఎండి గారు నాకు ఏదైతే ఒక ప్లాన్ చెప్పారో షో the ప్లాన్ని పట్టుకొని నేనైతే వర్క్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్లాన్ని ఫాలో అవ్వండి. ఈ వెస్లిమ్ రేంజ్లో ఉన్నటువంటి ఆఫర్ని కూడా ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Friends, all the best. Thank you Vestige.